ఇప్పుడు చూడండి, ఇది దినుసు గడ్డలు నాకు ఇష్టం, ఉడకబెట్టుకొని తింటాను. నాకు ఆకలి వేస్తుంది ఫుల్. ఇదే టైం. నేనే ఇలా చేసి పొయ్యి చేసుకున్నా. మట్టి కుడకలో ఉడకబెట్టుకుంటున్నా ఇప్పుడే. మీరు పిల్లలు పెట్టుకొని ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మా మమ్మీకి డాడీకి పెడతాను, తింటాను ఇప్పుడే. నాకు ఇష్టమైంది. ఇక నేను వండినాక తింటాను, ఎమ్మటే ఆగలేను లేకపోతే.
నేను కేక్ కూడా చేసిన మహావీర్ కోసం అని.
నేను కూడా ఆ కేక్ రెడీ చేస్తున్నాను. రెడీ రెడీ. కిస్మిస్లు, బాదము పాలు, గోధుమ పిండి వేసి చేసింది, నెయ్యి వేసి చేసింది ఇంట్లోనే. సూపర్ టేస్ట్ ఉంది.
చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. వావ్,
ముక్క కింద పడ్డ నువ్వు చెప్పడం వల్లనే.
బాగున్నాయి బాగున్నాయి. ఇంట్లో ఇట్లా గోధుమ పిండి తోటి ఉంటే మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
మమ్మీ నాకు చేసిందిగా మమ్మీ దానికి ఇస్తాను. ఇవన్నీ ఉడకబెట్టిస్తా వాళ్ళకి, వాళ్ళు తింటారంట. ఇది తీయాలి, ఎమ్మటే కరిగిపోయాయి.
ఇప్పుడే అయినాయా మహావీర్? ఇంకా కాలేదు, ఇంకా ఇంకొంచెం ఉడకాలి ఉడకాలి మహావీర్.
చూడండి, చిన్న పొయ్యి దగ్గరికి తీసుకెళ్ళినా
బుల్లి పొయ్యి. పెట్టు పెట్టు మహావీర్,
అయితే అయితే మంట ఎక్కడుంది?
ఇక్కడనే ఉంటుంది కానీ నువ్వు పెట్టు, ఫస్ట్ పెట్టు, పొయ్యి పెట్టు, పొయ్యి పెట్టు.
మంట మంట ఎక్కడుంటది? మంట పెట్టు మమ్మీ, ఫస్ట్ ఫస్ట్ మా అమ్మ పెట్టు, మంట పెట్టు.
గొట్టం తెపో మహావీర్, గొట్టం ఇక్కడ పెట్టు.
బొట్ట గొట్టం తెస్తాను.
అవసరం లేదు,
కొడి
వావ్, మంతుంది మంతుంది. ఊదు మహావీర్.
వద్దు.
I I ఇది చాలు, ఇది చాలు రగులుకుంది.
హుంగు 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 లాడి మడి కోడి లాడి మడి. బాడీ పోసి పోసి పోసి
వావ్, ఎంత ఉడికిపోతుంది చూడండి, ఎంత బాగా కుక్ అయిపోతుందో.
కొన్ని నీళ్ళు పోయాలి.
పొయ్యిలో పోయేస్తున్నాము, పోసేయండి మహావీర్.
పొయ్యి మహావీర్,
కళ్ళు మండిపోతున్నాయండి.
ఒక పొయ్యి. ఇంకా చాలు, ఇంకా చాలు.
ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకున్నాము.
కళ్ళు మంట. మీరు కూడా బుల్లి బుల్లి వంటలు చేసుకోండి, సూపర్ ఉంటాయి తింటుంటే. అబ్బా ఎంత బాగుందో తీసుకో. యామీ వంటలతో యామీగా ఉంటుంది భయ్యా. పెట్టుకుంటే భయానంగా ఉంటుంది. దించక దించకని. ఉడికినాక మస్తు తింటా అమ్మి. ఈ గడ్డలు మస్తు బలం అండి, మస్తు బలం, సూపర్ సక్సెస్ అది. లల్లి లల్లి లల్లి
దగదగ మెరిసిపోతుంది.
వావ్.
పొయ్యి పెడితే దగా దగా మర్చిపోతుంది, మర్చిపోతుంది అంట, మర్చిపోతుంది. నా వల్ల కాదు మర్చిపోవాలంటే నేను. లలా లలా లక్క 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 లక్కాలే
వావ్, మసులుతున్నాయి.
మసులుతున్నాయి. మూత పెట్టు నాకు, మూత పెట్టు నేను మూత తీయి.
భలే ఉంది మహావీర్ నీ పొయ్యి మాత్రం.
అమ్మయ్యా దీని మూత తీయమయ్యా అంట. దీనికి అడుగుతాను, మూత తీస్తా అండి. ఎంతవరకు ఉడికిందో ఉడికింది, ఉడికిందండి. అంటే ఇప్పుడు తీయాలి.
వెయిట్ మహావీర్,
తీయమే పొయ్యి.
అప్పుడే వద్దులే, ఉడకని కొద్దిసేపు. మహావీర్ కొద్దిసేపు ఉడకని, పుల్లలు పెడదాం. ఈ నాలుగు ఉడక పెడదాం మహావీర్ కోసం.
మీరు కూడా ఎలా ఇలాగనే చేసుకొని తినండి. నా వల్ల కాదు చెప్పాలంటే, మీ వల్ల ఇది. కానీ మీరే ఇక్కడికి వచ్చి మిడిపోయి పెట్టుకోండి, మీ సంతోషం తీరిపోద్ది. ఇప్పుడు తీయాలా దీన్ని?
ఉం?
ఇప్పుడు తీయాలా? పొగమంట వస్తుంది.
ఇంకా ఉడకలే మహావీర్, కొద్దిసేపు అయితే.
Thank you friends, enough for today friends. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని తీయొచ్చా డాడీ?
తీ.
తీరాడే నాకు.
చూడు, నువ్వే తీ, పట్టుకో, పట్టుకొని చూడు, ఏం కాదు.
కానీ ఇది కావాలి, ఇది
ఏమన్నా ఎందుకు తీయటం, ఉడకని ఉడకని మహావీర్.
ఇంకా ఉడకాలా?
ఉడకని, అన్నీ ఉడకని,
కాకుంటే
ఉడుకుతున్నాయి, ఉడకని.
ఉడికినాక తీస్తానండి ఈ మసిగుడ్డతోటి. జాగ్రత్తగా అండి, మసిగుడ్డతో తీయాలి, లేకపోతే కాలుతుంది. చెయ్యి కాలి బురదైపోద్ది. ఒక్కొక్కసారి చెయ్యి అందులో పడ్డదనుకో జారి, దాని మీద నీళ్ళు ఉన్నాయనుకో ఒక్కొక్కసారి చెయ్యి జారి అది పొయ్యిలో పడుద్ది. ఇప్పుడైతే సూపర్ మండుతుందని ఫ్రెండ్స్. మట్టలు మట్టలు నాకెందుకు చేశారు, మట్టలు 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 నాకెందుకు చేశారు, మట్టలు తాటి మట్టలు తాటి మట్టలు. గుర్తుపాటకాలు వస్తున్నా.
ఈ మూత పెట్టు మహా, మూత పెట్టు.
మూత మూత పెట్ట పెడతాను.
పెట్టు.
పొయ్యి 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 పొయ్యి. చిన్ని వంటలు భలే భలేగా ఇలా చేసుకోవచ్చు. పొగ వస్తుంది, పొగని తీసేయాలి, లేకపోతే మన ప్రాణాలన్నీ కళ్ళలో పడి మంట పోగిపోద్ది, ఆగిపోద్ది, పోగిపోద్ది.